జై శ్రీరామ్. రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుని వెళ్తున్నప్పుడు jatayu చేసిన పోరాటాన్ని వాల్మీకి మహర్షి అద్భుతంగా వివరించారు. ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. రావణుని నిర్బంధంలో ఉన్న సీతాదేవి జటాయువును చూచి ఇలా వేడుకుంది. పూజ్యుడవైన ఓ jatayu, పాపాత్ముడు, బలశాలి, ఆయుధాలు కలిగిన వాడు అయిన రావణాసురుడు నన్ను అపహరించుకుని తీసుకుపోతున్నాడు. ఇతన్ని నువ్వు ఎదుర్కోలేవు. కావున ఈ విషయాన్ని రామలక్ష్మణులకు వివరించి చెప్పు. అప్పుడే నిద్రకు దిగిన jatayu సీతాదేవి ఆక్రందన విని వెంటనే మేల్కొని రథంపై ఉన్న రావణాసురుని సీతాదేవిని చూచాడు. పర్వతం వంటి ఆకారము, మొనదేలిన ముక్కు కలిగిన jatayu చెట్టు కొమ్మపై నుండి రావణునితో ఇలా అన్నాడు. ఓ రావణ, నా పేరు jatayu. సనాతన ధర్మాన్ని పాటించేవాడిని, భగవంతుని నమ్మినవాడిని. శ్రీరాముడు దశరథ మహారాజు కుమారుడు. అతడు సర్వలోకాలకి ప్రభువు. నీవు అపహరించుకొని పోవుచున్న ఈ సీతాదేవి జగన్నాథుడైన శ్రీరాముని ధర్మపత్ని. ఆమె పతివ్రత. నీవు సీతాదేవిని అపహరించుట యమపాశాన్ని మెడకు చుట్టుకొనడం లాంటిది. నా వయస్సు అరవై వేల సంవత్సరాలు. వృద్ధుడను, ఆయుధాలు లేనివాడను. నీవు యువకుడివి, ఆయుధాలు, రథము, ధనుర్బాణాలు కలిగి ఉన్నావు. అయినా సరే నేనుండగా సీతాదేవిని నువ్వు తీసుకెళ్ళలేవు. దశరథ మహారాజు నాకు మిత్రుడు. నా ప్రాణాలు ఇచ్చైనా సరే సీతాదేవిని నేను రక్షిస్తాను. jatayu మాటలు విన్న రావణాసురుడు కోపంతో ఊగిపోతూ jatayu మీదికి దూకెను. రెండు పర్వతాలు ఢీకొన్న విధంగా ఇద్దరి మధ్య యుద్ధం మొదలైంది. రావణుడు పదునైన ములుకులు గల బాణములను అసంఖ్యాకంగా జటాయువుపై కురిపించెను. పక్షిరాజైన ఆ jatayu రావణుడు విసిరిన బాణములను, అస్త్రాలను తిప్పికొట్టెను. jatayu తన వాడి అయిన గోళ్లతో రావణుని శరీరాన్ని అనేక మార్లు గాయపరచెను. తరువాత దశగ్రీవుడు వాడైన పది బాణాలను తీవ్రంగా jatayu మీదకి ప్రయోగించెను. అవి జటాయువుని చాలా గాయపరచెను. అయినప్పటికీ గుర్రాలు కట్టిన బంగారు రథంలో కన్నీరు పెట్టుకుంటున్న జానకిని చూచి ఆ పక్షిరాజు రావణాసురుని యొక్క ధనుర్బాణాలను తన పాదాలతో ముక్కలు ముక్కలు చేసెను. దానితో క్రోధావేశానికి గురైన రావణాసురుడు మరొక ధనుస్సును చేత పట్టుకుని వేల కొలది బాణాలను జటాయుపై ప్రయోగించాడు. చుట్టుముట్టిన బాణాల మధ్య jatayu బాణాలతో అల్లిన గూటిలోని పక్షిలాగా కనిపించెను. మహా తేజస్వి అయిన jatayu తనపై రావణుడు ప్రయోగించిన బాణాలను తన రెక్కలతో ఎగురగొట్టెను. తరువాత తన పాదాలతో అతని ధనస్సును మళ్లీ ముక్కలు చేసెను. తరువాత ఆ పక్షిరాజు దగదగా మెరుస్తున్న రావణుని రథాన్ని తన రెక్కలతో ఛేదించెను.
యజమాని చెప్పిన విధంగా వెళ్ళే ఆ రథానికి కట్టిన అశ్వాలను కూడా jatayu చంపేసెను. శ్రీరాముని సేవకుడైన ఆ పక్షిరాజు బలమైన తన ముక్కుతో పొడిచి రావణుని రథసారథి యొక్క శిరస్సును కూడా ఖండించెను. పరాక్రమవంతుడైన jatayu వల్ల రావణుని రథం ముక్కలైపోయింది. అతని ధనుర్బాణాలు విరిగిపోయాయి, అశ్వాలు చనిపోయాయి, రథసారథి కూడా చనిపోయాడు. jatayu దెబ్బకి రావణాసురుడి రథం కూలిపోయి రావణుడు నేలపై పడిపోయాడు. వృద్ధాప్యం వల్ల jatayu కాస్త అలసిపోయాడు. అప్పుడు రావణాసురుడు సీతాదేవిని పట్టుకుని ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అది చూసి jatayu కూడా పైకెగిరెను. jatayu అతని వీపు మీద తీవ్రంగా దాడి చేసెను. అసహనంతో కోపంతో ఊగిపోయిన రావణాసురుడు తన ఎడమ చేతితో సీతాదేవిని గట్టిగా పట్టుకుని ఆ జటాయువుపై అరచేతితో బలంగా కొట్టెను. యుద్ధవీరుడైన పక్షిరాజు అతని పది ఎడమ చేతులను తన ముక్కుతో చీల్చేసెను. రావణుని తెగిపోయిన చేతులన్నీ ఆయుధాలతో సహా మళ్లీ పుట్టెను. తర్వాత రావణుడు సీతాదేవిని వదిలిపెట్టి కోపంతో ఆ పక్షిరాజును తన పిడికిళ్లతోనూ కాళ్లతోనూ తన్నెను. ఇలా సాటిలేని వీరులైన ఆ రావణుడు జటాయువుల మధ్య రెండు గడియల పాటు ఘోరంగా యుద్ధం సాగెను. గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అంటే వారిద్దరి మధ్య నలభై ఎనిమిది నిమిషాలు యుద్ధం సాగింది. ఇక అప్పుడు రావణుడు తన ఖడ్గాన్ని పైకెత్తి శ్రీరాముని కోసం ప్రాణాలకు తెగించి పోరాడుతున్న jatayu యొక్క రెక్కలను కాళ్లను నరికేసెను. రావణుని వలన రెక్కలు తెగిపోయిన jatayu నేలపై పడిపోయెను. రక్తసిక్తమైన దేహంతో భూమిపై పడిపోయిన జటాయువును చూచి సీతాదేవి తన ఆత్మబంధువుని కోల్పోయినట్లుగా దుఃఖిస్తూ అతని దగ్గరకు పరుగుతీసింది. సీతాదేవి రావణాసురుని దెబ్బకు కూలిపోయిన జటాయువును పదే పదే తన అక్కున చేర్చుకుని ఏడవసాగెను. ఇలా స్నేహధర్మానికి కట్టుబడి జగన్నాథుడైన శ్రీరాముని సేవాధర్మానికి కట్టుబడి jatayu తన ప్రాణాలను విడిచెను. జై శ్రీరామ్.